హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చి డ్రై నట్స్తో లడ్డు చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, లాంగ్ వీడియో అనేది. ఇది డ్రై నట్స్తో లడ్డు చేస్తున్నాను. బాదము, పిస్తా, వాల్నట్స్, తర్వాత ద్రాక్ష, నూగులు, వేరుశనగ పప్పులు, బెల్లము, తర్వాత ద్రాక్ష, ఇవన్నీ వేసి అనేది నేను డ్రై నట్స్తో లడ్డు అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియోకి అనేది వాయిస్ వాయిస్ అనేది ఇస్తున్నాను. మీ అందరూ సపోర్టు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, వంట వీడియోలు అనేది ఏం చేయలేదు, ఎందుకంటే సబ్స్క్రైబర్లు రావడం లేదు అని చెప్పేసి ఏరో ఛానల్లోకి ఏరే ఛానల్ వీడియోలు పెడుతున్నాను. కొంచెం ఛానల్లో వీడియోలు అనేది కొంచెం వైరల్ అయ్యి సబ్స్క్రైబర్లు అయ్యి పెరిగినాక నా వీడియోలు అనేది సొంత వీడియోలను పెడదామని సబ్స్క్రైబర్ల కోసము వేరే వీడియోలు తీసుకొని పెట్టుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఇప్పుడు వేరుశనగ పప్పులు, బాదము, వాల్నట్స్ వేసి కొద్దిగా నెయ్యి అనేది వేసి బాగా వేయించుకుంటున్నాను. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పొద్దున్నే మనం ఎలాగో నానబెట్టుకుంటాం కదా, అలా లేకపోయినా ఇలా రోజు ఒక లడ్డు ఒక ముద్దమైనా వేసి, అలాగే కొంచెం మంచి పప్పులు కూడా వేసేసి దీంట్లో వేయించుకుంటున్నాను. కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాను, అది కూడా కొంచెం పచ్చి వాసన అనేది పోయేలాగా వేయించుకొని నెయ్యిలో అన్నీ ఒక్కొక్కటి ఇలా వేయించుకుంటున్నాను. చాలా హెల్దీ అండ్ ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది. ఎంట్రుకలు ఇవి ఊడిపోకుండా ఆరోగ్యం, ఎవరైనా సన్నగా వీక్నెస్గా ఉండే వాళ్ళకైనా కొంచెం బలంగా ఉంటుంది. తర్వాత బీపీకి షుగర్లకు కూడా మంచిది. పొద్దున్నే రోజు ఒకటి లెక్కన తింటే నువ్వులు అని ఇవన్నీ మంచి ప్రోటీను, హెల్త్ అన్నీ ఉండేటివి వేసుకొని ఇలా అన్నీ మంచి బలం బలానికి మంచిది ఇవి. హెల్దీ హెల్దీ బలానికి రోజుకు ఒక లడ్డు తిన్నా బ్రేక్ఫాస్ట్ లేకపోయినా మధ్యాహ్నం వరకు హ్యాపీగా ఉండొచ్చు. తర్వాత ఇవన్నీ ఏం చేసుకున్నాక క్రిస్మస్ అది ద్రాక్ష కూడా వేసేసి కొంచెం నెయ్యి వేసి వేయించుతున్నాను. ఎలా చేశాను అనేది ఒకసారి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల ఏమేమి లాభాలు ఉన్నాయో నాకు చెప్పేంత టాలెంట్ లేదు, చదువు కూడా లేదు, కానీ మంచిది అని తెలుసు. ఇవన్నీ తింటే మంచి ప్రోటీను అన్నీ ఉంటాయని, బలం ఇస్తాయని తెలుసు. అన్నీ ఇలా ఏం చేసుకొని ఇలా కొంచెం చల్లారి పెట్టేసుకొని మనకు దానికి కావాల్సినంత కొంచెం ఖర్జూరం వేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఖర్జూరం లేదు, కొంచెం బెల్లం వేసాను. ఇలా వేసేసుకొని మనము మిక్సీ కొట్టేసుకొని చేసుకుంటే చాలా మంచిది.
నా వీడియోలు కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం వేగిపోవచ్చినాయి. అన్నీ కలప అవి కలుపుకొని ఇలా అన్నీ నెయ్యిలో వేసేసి ఇవి కూడా ద్రాక్ష కూడా వేసేసి కలుపుకొని మిక్సీ అనేది కొట్టుకుంటాను చల్లారిపోయినాక. రోజుకొక లడ్డు లడ్డూని తప్పున ఇది తిన్నామంటే పొద్దున్నే మధ్యాహ్నం వరకు ఏం తినకపోయినా ఇదే చాలా బలాన్ని ఇస్తుంది, హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా బలంగా వెంట్రుకలు ఊడిపోకుండా వీక్నెస్గా ఉండే వాళ్ళకైనా దేనికైనా చాలా మంచిది ఫ్రెండ్స్. మీకు తెలియనిది ఏం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా చేసి పెట్టుకొని రోజు ఒక పొద్దున్నే ఒక లడ్డు ముద్ద, రోజు ఒక లడ్డు చొప్పున తింటే చాలా మంచిది. ఇవన్నీ ఇప్పుడు చల్లారిపోవచ్చినాయి. మిక్సీ అనేది కొట్టేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ కొట్టేసుకొని, ఎక్కువ మెత్తగా అవసరం లేదు, కొంచెం కరకరలాడుతూ కొంచెం బరగ్గా కొట్టుకుంటే చాలు, ఎక్కువ పిండి పిండిగా లేకుండాను. చూడండి ఎలా కొట్టాను, కొంచెం బరగ్గా అనేది. మనం దీన్ని ముద్దగా చేసుకొని లడ్డు మాదిరి వస్తే సరిపోతుంది. ఎక్కువ పిండి పిండిగా కొట్టేసి ఎక్కువ అవసరం లేదు. ఇలా కొట్టుకొని నేను చూపిస్తున్న విధంగా లడ్లు తయారు చేసి పెట్టుకుంటే ఒక నెల వరకైనా ఏం కావు, బాగుంటాయి. నేను ఇలా చేసి పెట్టేసేసి రోజుకు ఒక లడ్డు ముందు లెక్కన తినేస్తున్నాము. చాలా బాగుంది. ఎంటికలు ఊడిపోతూ ఉన్నాయి కొంచెం, నాకు ఎంటికలు కూడా ఊడిపోకుండా కొంచెం కంట్రోల్ అయినాయి. ఎందుకంటే మనం ఇరవై నాలుగు గంటలు పొద్దున్నే పోయి సాయంత్రానికి వచ్చేసి ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఇలా చేస్తున్నాము. ఇది దీంట్లో అన్ని ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి అందువల్ల కొంచెం కంట్రోల్ అయినాయి అని అనుకుంటున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని వీడియో పెట్టాను. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.